ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
ధ్యానం గురించి ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా మాట్లాడుకుంటున్నాము, వింటూ ఉన్నాము, ఆచరించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ధ్యానం చేసేటప్పుడు ఏకాగ్రత అనేది శ్వాస పైన ఉండాలని చెప్పి చెబుతూ ఉంటారు. దీనికి సంబంధించిన పుస్తకం ఒకటి నేను మీ దగ్గర చూడడం జరిగింది. ఏముంది దాంట్లో? ఈ ధ్యానం గురించి, శ్వాస గురించిన విషయాలే ఉన్నాయా? అంటే పుస్తకం పేరే శ్వాస అని చెప్పి ఇలా ఉంది కాబట్టి అసలు ఏంటి ఆ పుస్తకంలో ఏముంది అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. పుస్తకం పేరు వచ్చేసి శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్. అంటే మన జీవితానికి మూలం అనేది శ్వాస.
అవును.
శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవం. ఎప్పుడైతే శ్వాస అనేది మనకి యాడ్ అవుతుందో మన భూమి మీదకి, ఫస్ట్ మనం ఏదన్నా భూమి మీద నుంచి మనం రిసీవ్ చేసుకునేది ఏదన్నా ఉంది అంటే తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ శ్వాస తీసుకుంటాం, మళ్ళీ తుది శ్వాస అంటారు.
అవును. అవును.
ఈ మధ్యలోనే ఉండేది మన కర్మచక్రం అనుకోండి, మన జీవిత చక్రం అనుకోండి. ఈ మధ్యలో ఉండే జీవితాన్ని ప్రారబ్ధ కర్మ రూపంలో మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ అనుభవించే దాన్ని మనము ఏదైతే ఉంటుందో ఆ మధ్యలోది మనకి జీవితం కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇదంతా కూడా డిపెండెన్స్ మన శ్వాస మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. దాని గురించి కూలంకషంగా చెప్పేటటువంటి ఒక సంపూర్ణమైనటువంటి పుస్తకమే ఈ శ్వాస, శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్. రేపు జూలై 24 నుంచి ఇది విడుదలై అందరికీ అందుబాటులో ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. ఇది 600 రూపీస్ ప్రైస్తో ఉంది, కాబట్టి అందరికీ ఉంటుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అన్నప్పుడు, శ్వాస అనే పుస్తకాలు, శ్వాసకు సంబంధించిన పుస్తకాలు చాలా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి.
అవును. అవును.
కాకపోతే పర్టికులర్గా శ్వాస గురించి చెప్పిన పుస్తకం లేదు. మాకు నా గురు పరంపరాగతంగా వచ్చింది మారెల్ల రామకృష్ణ మాస్టర్ గారు అంటాం. వారు శ్వాస మహావిజ్ఞానం అని 7 పుస్తకాలుగా రాశారు. వాటిల్లో కూడా శ్వాస గురించి బాగా చెప్పడం జరిగింది. అవి చిన్న చిన్న పుస్తకాలు. వాటిల్లో ఉన్న సంపూర్ణమైనటువంటి నాలెడ్జ్ని, అలాగే స్వరశాస్త్రమని, స్వరయోగమని, అలాగే స్వరశాస్త్ర చింతామణి అని, స్వరశాస్త్ర మంజరి అని, ఇలా అనేక పూర్వ గ్రంథాలు ఉన్నాయన్నమాట సంస్కృతంలో.
ఓకే.
ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి సారాన్ని తీసుకొని వీటిల్లో ఉన్నటువంటి ఇవన్నీ కలిపి ఒక పుస్తకంగా తయారు చేయడం జరిగింది. ఇది మొత్తం 7 years time పట్టింది రాయడానికి.
రాయటానికి.
7 years time పట్టింది. అప్పుడు ఒక 1100 పేజీలు, 1200 పేజీలుగా తయారైంది.
మామూలు పేజీ.
అంటే మీరు రాసే ముందే అనుకున్నారా ముందర దీని గురించి ఇలా రాయాలి ఇలా అని చెప్పి మొదలు పెట్టిన తర్వాత ఒక్కొక్కటి అనుభవాలని పరిస్థితులను బట్టి రాయటం జరిగిందా?
అది ఫస్ట్ ఎట్లా అంటే ఒక ధ్యాన జగత్ అని ఒక మ్యాగజైన్ ఉంది. ఆ మ్యాగజైన్కి ఫస్ట్ ఆర్టికల్స్ కింద కొన్ని రాద్దామని మొదలై అది 120 పేజీలుగా తయారవటం. ఆ తర్వాత పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులైనటువంటి పత్రిజీ గారికి దాన్ని చూపించడం, వారు దీన్ని చూసి చాలా బాగుంది, ఇంకా దీన్ని అథెంటికేషన్గా రాయాలి అనేసి, అంటే ఇవి దీని ప్రమాణాలు ఎక్కడున్నాయి, దీన్ని ఇంకా అథెంటికేషన్గా రాస్తే బాగుంటుందనేసి చెప్పడం. అప్పుడే వారు కవర్ పేజీ కూడా దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అథెంటికేషన్స్ కోసం వెతుకుతున్నప్పుడు మన ఉపనిషత్తుల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని ఉపనిషత్తుల్లో ఉన్నాయి శ్వాస గురించి
అంటే మీరు ఈ పుస్తకంలో రాసిన ప్రతి ఒక్కటి ఏదో మీకు అనిపించింది రాసింది కాదు, ఒక దగ్గర నుంచి ఆధారంగా తీసుకొని రాసినవే.
రాసిందిలా రాసినవి. అంటే ఒకటి ఇప్పుడు మనకి ఉపనిషత్తులో అంశోపనిషత్తు ఉంది. అంశోపనిషత్తు మొత్తం శ్వాస గురించి చెప్పింది. అలాగే అంశ గాయత్రి అంటారు, లేకపోతే అజప గాయత్రి అంటారు. ఈ అంశ గాయత్రి మొత్తం కూడా గాయత్రి మంత్రం కూడా శ్వాస గురించి చెప్పింది. అలాగే మీకు చూస్తే ఉపనిషత్తుల్లో 40 ఉపనిషత్తుల్లో శ్వాస గురించి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అవన్నీ శ్లోకంతో కోట్ చేసుకుంటూ వచ్చాం. దీంట్లో ఏది కూడా నా సొంత జ్ఞానం అంటూ కాదు, లేదు.
ఓకే.
ఇదంతా కూడా ఎక్కడెక్కడ ఉన్న జ్ఞానాన్ని మొత్తాన్ని ఓ చోట చేర్చడం జరిగింది.
ఓకే.
దాన్ని ఈ కాలానికి ఎలా అన్వయించుకోవాలనేసి. అలాగే మన శ్వాస గురించి చెప్పినటువంటి చాలామంది మహానుభావులు ఉన్నారు.
అవును.
వేమన గారు చెప్పారు, వీరబ్రహ్మం గారు చెప్పారు, మనకి అన్నమాచార్యులు వారు చెప్పారు, అలాగే తరిగొండ వెంగమాంబ తిరుమల వారు చెప్పారు. ఇట్లా మన తెలుగులో శ్రీనాథులు వారు, ఇట్లాంటి సింహాద్రి అవధూతాచార్య, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ చెప్పిన పద్యాలు, అలాగే 150కి పైగా ఈస్ట్ అండ్ వెస్ట్ అంటారు కదా, మన ఈస్ట్లో ఉన్న అంటే మనకి ఉన్నటువంటి మహాయోగులు, ఇప్పుడు పెద్ద పెద్ద యోగులంతా లాస్ట్ 500 సెంచరీస్లో ఉన్నటువంటి యోగులందరినీ కోట్ చేసుకుంటూ, అలాగే వెస్టర్న్ కల్చర్లో ఉన్నటువంటి యోగులు బ్రెత్ వర్క్ మీద, మైండ్ఫుల్నెస్ మీద చెప్పిన యోగుల్ని, అలాగే మనకి బౌద్ధ మతంలోను, జైన మతంలోను, మన పాశ్చాత్య సంస్కృతి వీటిలన్నింటిలో బ్రెత్ గురించి చెప్పిన మొత్తం నాలెడ్జ్ ఒక పుస్తకంలో దీంట్లో ఫస్ట్ చాప్టర్లో ఉంది.
ఓ,
7 చాప్టర్లో ఫస్ట్ చాప్టర్లో ఉంది, 7 అధ్యాయాలు.
ఇది మొత్తం 7 అధ్యాయాలు.
అయితే దాంట్లో ఫస్ట్ చాప్టర్లో అది ఉంది. సెకండ్ చాప్టర్ అంతా ఏంటి అంటే మనం చూసుకున్నట్లయితే శ్వాసను గమనించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి, శ్వాసను గమనిస్తే మన ఆయువు ఎలా పెరుగుతుంది, శ్వాసతో మన మనసు ఎలా ముడిపడి ఉంది, శ్వాసని ఏ రోజు ఎలా గమనిస్తే ఏంటి, ఈ వారం శ్వాసను ఎలా గమనిస్తే బాగుంటుంది, ఈరోజు ఆదివారం ఏ శ్వాస నడిస్తే మంచిది, అలాగే మనకు తిథి శ్వాస నడుస్తూ ఉంటే మంచిది.
అంటే బట్టి కూడా శ్వాసనా?
అలాగే పక్షాన్ని బట్టి ఎలా, అలాగే మన బాడీ రిథమిక్ కండిషన్స్ని బట్టి ఎలా, ఇదంతా శ్వాస గురించి మనకి అటాచ్ అయ్యి ఉండే సబ్జెక్ట్ అంతా సెకండ్.
ఓకే. ఓకే.
థర్డ్ పార్ట్కి వచ్చేసరికి ఏంటంటే శ్వాస గురించి తెలియాలి. తెలిసినప్పుడు అవి ఎట్లా అప్లై చేయాలో తెలియాలి. తెలియాలి అంటే ఆధ్యాత్మికంగా వాడికి కొంత గ్రిప్ ఉండాలి. అప్పుడు దశవాయువులు, పంచప్రాణాలు తెలియాలి, పంచకోశాలు తెలియాలి, అలాగే సప్త శరీరాలు తెలియాలి. అలాగే వచ్చేసరికి వాడికి త్రిబంధనాలు గురించి తెలియాలి, త్రిగుణాల గురించి తెలియాలి, అలాగే చతురవస్థలు అంటే జాగృత, స్వప్న, తుర్యావస్థలు, ఈ చతురావస్థల గురించి తెలియాలి, షట్చక్రాల గురించి తెలియాలి, ఒక్కొక్క చక్రం గురించి డీటెయిల్గా ఒక 6-7 పేజీలు అనమాట. ఇది అంతా కూడా కలిపి మనం మూడో చాప్టర్లో రాయటం జరిగింది.
ఓకే.
అలాగే నాడుల గురించి జనరల్గా మాట్లాడితే ఇడా, పింగళ, సుషుమ్న నాడుల గురించే మాట్లాడతారు. అవి కాకుండా మనకు ప్రధాన నాడులు 14 అని చెబుతాం. ఆ 14 కాకుండా 101 నాడులు ప్రధానం అంటాం. ఈ 100 నాడులు ఏంటి, ఈ నాడుల పేర్లు ఏంటి, ఆ పేర్లు ఎక్కడ పనిచేస్తున్నాయి అనేది ఇప్పటి వరకు పుస్తకంలో ఎక్కడా లేదు.
ఓకే. ఓకే.
సో ఫస్ట్ టైం ఆ పుస్తకంలోకి ఈ నాడుల పేర్లు, ఆ నాడులు ఎక్కడికి కనెక్ట్ అయి ఉంటాయి, ఏ భాగానికి కనెక్ట్ అయి ఉంటాయి అనేది ఈ పుస్తకంలో రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇంకా తలకి కనెక్ట్ అయిన నాడులేంటి, మెడకి కనెక్ట్ అయిన నాడులేంటి, మనకి హృదయానికి కనెక్ట్ అయిన నాడులేంటి, మనకి నాభికి కనెక్ట్ అయి ఉన్న నాడులేంటి, ఇలాంటివన్నీ షట్చక్రాలకు కనెక్ట్ అయిన నాడులేంటి, ఇలాంటివన్నీ కూడా వేయటం రాయటం జరిగింది. అలాగే మనకి కొన్ని పనులు చేసేటప్పుడు ఒక నాడి పనిచేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరితోనా వాదిస్తున్నాం, కాన్ఫిడెంట్గా వాదిస్తున్నాం అనుకోండి, ఆ వాదిస్తున్నప్పుడు సూర్యనాడి బాగుంటే బాగుంటుంది. అదే చంద్రనాడి బాగుందనుకోండి, అది ఇంట్లో వాదనకి బాగుంటుంది, బయట వాదనకి సూర్యనాడి బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో వాదన జరిగింది, చంద్రనాడి బాగా పనిచేస్తే మంచిది. అలాగే ఏ సందర్భాల్లో ఏ నాడి పనిచేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పరీక్ష రాస్తున్నారు, మంచిగా జ్ఞాపక శక్తి పెరగాలి, మనకి రైట్ నాస్ట్రల్ పనిచేస్తే బాగుంటుంది. అలాగే ఆ రైట్ నాస్ట్రల్ ఓవర్గా పనిచేసింది అనుకోండి, ఆటోమేటిక్గా ఉన్నట్టుండి స్విచ్ ఆఫ్ అయినట్టు అయిపోతుంది బ్రెయిన్. ఈ ఎగ్జామ్లోకి వెళ్ళిపోయాను, మిడిల్కి వెళ్ళేసరికి స్విచ్ అయిపోయింది అంటారు. అంటే ఏం గుర్తు రాలేదు అనే స్థితి.
ఏం గుర్తు రాలేదు.
అప్పుడు నాడీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇదంతా శ్వాస అనేది మనకి లైక్ ఏ టీవీకి ఎట్లా రిమోట్ ఉంటుందో అలా అన్నమాట. ఒక విద్యార్థి ఎలా సాధన చేయాలి, ఒక ఫ్యామిలీలో ఉన్న భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అంటే ఎలా చేయాలి. అలాగే మనం ఒక భోజనానికి వెళ్తున్నాం ఏదైనా హోటల్, ఆ హోటల్లో మంచి భోజనం ఉందా చెడ్డ భోజనం ఉందా మనం శ్వాసను చూసి కనిపెట్టచ్చు.
స్మెల్.
వర్షం పడుతుందా లేదా శ్వాసను బట్టి పెట్టచ్చు. ఆరోగ్యం ఎప్పుడు తగ్గుతుందనే శ్వాసను బట్టి కనిపెట్టచ్చు. ఇన్ని రకాల విషయాలు అన్నిటినీ క్రోడీకరించి క్రోడీకరించి నాకున్న ఇష్టం కొద్దీ, నాకున్న ఇది కొద్దీ నేను డైరీగా రాసుకుంటూ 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 వెళ్ళింది ఒక 1000 పేజెస్ పైన అయితే, ఇప్పుడు దీన్ని జనాల్లోకి ఒక అంటే మామూలు పుస్తకం అయితే 600 పేజీలు అయింది కాబట్టి ఇది పెద్ద సైజు కాబట్టి, అంటే 1/5 సైజు ఇది కాబట్టి, మామూలు పుస్తకం కంటే పెద్ద సైజు కాబట్టి 400 చిల్లర పేజీలు, 420 ఎన్నో పేజెస్ వచ్చింది. 420 పేజెస్లో ఇప్పుడు అంటే గురువులు ఎంతవరకు బయట ప్రపంచానికి ఇవ్వాలి అంటారో అంతవరకు.
అవును.
ఇప్పుడు తక్కువని వశీకరణ ఉంది, వశీకరణ ఉంది అని చెప్పాం కానీ అది ఎట్లా ప్రయోగించాలో చెప్పాలి, ఎందుకంటే కుటుంబాలు పోతాయి అనమాట.
అవును.
సో అట్లాంటి విషయాల గురించి కొన్ని సీక్రెట్ విషయాలన్నీ గుప్తం చేసి ఎంతవరకు అయితే జనాల్లోకి వెళ్ళాలో అంత నాలెడ్జ్ని కులంకషంగా ఒకే పుస్తకంలో, అంటే ఇది ఎట్లా అంటే దీంట్లో జరిగిన మ్యాజిక్ ఏంటంటే పుస్తకం అయిపోయిన తర్వాత నాకు అనిపించింది బేసిక్ కోడికి ఇది కావాలి, హయ్యెస్ట్ స్పిరిచువల్ నాలెడ్జ్ ఉన్నవాడికి కావాలి.
అవును.
ఎందుకంటే ఒకే పుస్తకంలో అన్నిటి గురించి తెలుసుకునేదానికి అవకాశం ఉంది.
ఉంది.
రెండోది ఏంటంటే సాధన చేసే వాళ్ళకి హయ్యెస్ట్ వాళ్ళకి కూడా ఇది కావాలి, ఎందుకంటే నాడుల గురించి వీటి గురించి తెలుసుకోవాలి, దీంట్లో ఏ ముద్రలు పెడితే ఏమవుతుంది, ఏ ప్రాణం దేనికి, ఎలా సాధన చేయాలి, ఇలాంటి అనేక విషయాల గురించి కూలంకషంగా చాలా బాగా అందించడం అనేది జరిగింది. ఇది 24 నుంచి చాలా అంటే చాలామందికి ఇది వెయిటింగ్ అనమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి.
ఎప్పుడొస్తుందా?
అయితే అదృష్టం ఏంటంటే చాలామంది గురువులు, అంటే ఇది రాసిన తర్వాత 30 మందికి పైగా గురువులు దీన్ని చదివి కరెక్షన్ చేశారు.
ఆహా!
అంటే ఎక్కడా కూడా తప్పు అనేది వెళ్ళకూడదు అనేది, అంటే వీలైనంత వరకు మనం సమాజానికి మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు, ఒక నెగిటివిటీ చెప్పి
లేకుండా. అవును. అవును. అంటే ఉపయోగపడకపోయినా పర్లేదు గానీ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలి.
కలగకూడదు. అలా మనకి ఏదైతే మంచిది ఉంటుందో, బ్రీతింగ్ చేస్తే ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో, శ్వాసని గమనించడం వల్ల వచ్చేటటువంటి అద్భుతాలు, శ్వాసతో జీవించడం వల్ల వచ్చే అద్భుతాలు, శ్వాసే తానైన స్థితికి వచ్చినప్పుడు వచ్చేటటువంటి మా అద్భుతాలు, శ్వాస వల్ల ఎన్ని అద్భుతాలు చేయవచ్చు అనే విషయాలు, శ్వాస వల్ల ఎన్ని స్థితులు మారవచ్చు, ఎన్ని సిద్ధులు సంపాదించవచ్చు అనే అద్భుతాలు, ఏ నాడుల్ని శ్వాస ద్వారా మనం యాక్టివేట్ చేసుకుంటే ఏం జరుగుతుందనే విషయాలు, సరిగ్గా శ్వాసిస్తే మనకి ఆయువు పెరుగుతుంది, సరిగ్గా శ్వాసిస్తే మనకి ధనము ఐశ్వర్యము పెరుగుతుంది, సరిగ్గా శ్వాసిస్తే కష్టాలు పోతాయి, సరిగ్గా శ్వాసిస్తే అధికారము వస్తుంది, సరిగ్గా శ్వాసిస్తే మనకి రాందంటూ లేదు, సరిగ్గా శ్వాసిస్తే మన సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి, సరిగ్గా శ్వాసిస్తే సరైన చదువు అబ్బుతుంది, సరిగ్గా శ్వాసిస్తే ఆరోగ్యం వస్తుంది, సరిగ్గా శ్వాసిస్తే ఇవన్నీ వస్తాయి.
అంటే అన్నీ శ్వాస పైనే ఆధారపడి ఉన్నాయంటారు.
కరెక్ట్గా నువ్వు సరిగ్గా శ్వాసిస్తున్నావా అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఎంత సరిగ్గా శ్వాసించు అని చెప్పే పుస్తకమే శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్.
అబ్బబ్బబ్బా! మొత్తానికి మీ 7 ఏళ్ల కష్టం ఇప్పుడు ఒక మంచి పుస్తక రూపంలో బయటికి రాబోతుందన్నమాట. ఇంకా మహా అయితే ఒక 2-3 రోజుల్లో.
అంటే ఏంటి, మీరు రాస్తున్నప్పుడు అనుకున్నట్టుగా మొత్తం కంప్లీట్ అయినాక వచ్చిందా, దానికి మించి వచ్చిందా, ఏమనిపించింది మీకు?
అంటే దీనికి ఒక ఎక్స్పెక్టేషన్గా నేనేం రాయలేదు.
రాయలేదు.
ఫస్ట్ ఏదో ఒక ఆర్టికల్ లాగా రాద్దాము అనేసి. అప్పుడు ఏంటంటే మనకి మ్యాగజైన్స్కి నేను ఆర్టికల్ ఇచ్చాను 2012-13 టైంలో లీడ్ ఇండియా మ్యాగజైన్కి అట్లా ఆ ఆర్టికల్స్ రాసినప్పుడు చిన్నగా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇది సేకరిస్తే బాగుండు అనేది, దీన్ని ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగుండు అనేసి దీన్ని కోసం అనేసి అనేక లైబ్రరీలు తిరిగి, ఇప్పుడు కాశ్మీర్లో కొన్ని లైబ్రరీస్లో ఉన్నటువంటి పుస్తకాలు కానివ్వండి, ఇలా మనకి మన బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఉన్న పుస్తకాలు కానివ్వండి, చాలామంది గురువుల లైఫ్ హిస్టరీలో ఉన్నటువంటి విషయాలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే నేను చదివినప్పుడు కొన్ని థౌజండ్స్ ఆఫ్ బుక్స్ చదివినప్పుడు ఆ థౌజండ్స్ ఆఫ్ బుక్స్లో ఉన్నటువంటి విషయాలు సేకరించి నేను డైరీ రాసుకోవడం అలవాటు.
ఆహా!
సో అలా రాసినవన్నీ ఒక 30 డైరీలు అయినాయి ఇప్పటి వరకు.
30 డైరీలు.
అంటే నేను నాకున్న అలవాటు ఏంటంటే ప్రతిరోజు పండుకోబోయే ముందర ఒక 100 పేజెస్ మినిమం ఫాస్ట్గా చదివేస్తా.
వామ్మో!
అంటే ఫాస్ట్గా అంటే ఇప్పుడు ఫస్ట్ బుక్ చదివేటప్పుడు దీనికి కూడా సీక్రెట్ ఉంది. ఫస్ట్ బుక్ చదివామనుకోండి ఒక విషయం పైన, అప్పుడు ఏమవుతుంది, నీకు టైం పడుతుంది, లైన్ బై లైన్ చదువుతావు. సెకండ్ బుక్ అదే అంశం మీద చదివేటప్పుడు ఆల్రెడీ చదివింది సెకండ్ టైం చదివేటప్పుడు నీకు వేరే రైటరు, దాని వర్షన్ వేరుంటుంది.
ఈజీ అవుతుంది. అవునవును.
మూడో వ్యక్తి, 10వ వ్యక్తి, 100వ వ్యక్తి చదివేటప్పుడు నాకు ఒక గురువు గారు నేర్పించిన విషయం ఏంటంటే, నువ్వు చక్రాస్ గురించి చదువుతుంటే చక్రాస్ మీద ఒక 500 పుస్తకాలు చదవమనేవాడు.
అలా చదివారా మీరు నిజంగా? ఆ!
అలా చదవబట్టి ఒక సబ్జెక్ట్ మీద పట్టు అనమాట. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలు చేస్తుంటే టకటకా ఫ్లో వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అంటారు.
అవును. అవును.
ఆ ఫ్లో అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే అది ఇంత చదివి ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి.
ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం వల్ల.
ఎందుకంటే నేను చాలామంది గురువుల్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు వాళ్ళని అడగాలి అంటే నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి.
అవును.
ఇదేమైనా స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి అడిగేది కాదు గురువుల దగ్గర, టప్పని మారిపోతుంటుంది, ఎప్పుడు
కాదు. అవును. వాళ్ళేం చెప్తారో తెలీదు. దానికి తగ్గట్టుగా కంటిన్యూ చేయాల్సుంటది.
కంటిన్యూ చేయాల్సి ఉంది. ఆ నాలెడ్జ్ కోసం నేను గ్యాదర్ చేసినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్లో ఒక శ్వాస అనే కాన్సెప్ట్ గురించి వచ్చిన కంప్లీట్ బుక్కే శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్.
హ్మ్. హ్మ్.
సో ఆ శ్వాస గురించి ఎట్లా అధ్యయనం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేసి ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా చాలా ఉన్నాయి కాన్సెప్ట్స్.
హ్మ్.
అవి అంటే ఇది రాసేటప్పుడే ఓహో ఇది చక్రాస్కి పనికి వస్తుంది, ఇది నెక్స్ట్ కర్మ సిద్ధాంతానికి పనికి వస్తుంది అనేది అట్లా అనమాట. ఒక్కొక్క ఫోల్డర్లో ఒక డేటా పెట్టున్నా అనమాట.
హ్మ్. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బుక్ రాబోతుందా?
అంటే అన్నీ ఉన్నాయి, కాకపోతే ఎప్పుడు టైం దొరికి ఎప్పుడు వీలు దొరికి.
ఉన్నాయి.
ఇది ఎట్లా అంటే 2018లో స్టార్ట్ చేశా, 19లో ఒక లెవెల్ అయిపోయింది, పత్రిజీ గారికి చూపించాను, బాగుంది అన్నారు.
హ్మ్.
20లో కవర్ పేజీ రిలీజ్ అయిపోయింది. ఆ తర్వాత ఎంబడే లాక్డౌన్లో ఇంటర్వ్యూస్, అప్పుడు నేను చేసే ఇంటర్వ్యూస్ బాగా పెరిగిపోయినాయి, అలా కొద్దిగా డిలే బ్రేక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను కొన్ని కారణాల చేత నిరవి టీవీ పెట్టుకోవడం, ఓన్ ఎస్టాబ్లిష్మెంట్, దీంట్లో కొంత డిలే వచ్చింది.
అవును.
ఆ తర్వాత లాస్ట్ అన్నమాట. మధ్య మధ్యలో డేటా వచ్చినప్పుడల్లా నేను యాడ్ చేసుకుంటూ వెళ్ళాను. ఆ యాడ్ చేసుకున్నది ఒక పుస్తక రూపంగా తీసుకొచ్చి దాన్ని ఎంతోమంది గురువులు దాన్ని చదివి ఇంకా కరెక్షన్ ఇంకా కరెక్షన్ చేసుకుంటూ చేసుకుంటూ ఒక ఫైనల్గా పెద్ద పెద్ద మహానుభావులు దీనికి ముందు మాట రాశారు. ఎట్లా అంటే శ్రీ శ్రీ కుర్తాలం స్వామివారు అంటే ఆయన్ని దర్శించుకుంటేనే మహాభాగ్యం అంటారు. సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు, ఇప్పుడు నడిచే కాలభైరవుడు అంటారు. వారు దీనికి పుస్తకం మొత్తం చదివి రాశారు. ఆయన 400 పేజీలు చదవటం నా అదృష్టంగా, ఎందుకంటే అది చదవకుండా ఆయన రాసినటువంటి ముందు మాట ఇంపాసిబుల్.
కరెక్షన్ అవ్వదు. అవ్వదు. అవును.
అలాగే మనకి సంత సదానంద బాబా గారు 109 సంవత్సరాలు, వారు ముందు మాట ఫస్ట్ పుస్తకాన్ని 3 సార్లు చదివారు వారు. ఎందుకంటే వారు ఎప్పుడు వచ్చినా కానీ మన దగ్గరే ఉంటారు. ఆ పుస్తకం అయ్యే స్థితిని బట్టి చదివారు. దీంట్లో ఉన్న సంస్కృత శ్లోకాలన్నీ కూడా వారు కరెక్షన్ చేశారు. అంటే సంస్కృతం అంటే మనకు తెలిసిన వర్షన్ ఉంటుంది, అందుకని వారు కరెక్షన్ చేయించారనమాట.
అవును.
అలా అంటే ఎందుకంటే మనకి తప్పు అనేది బయటికి వెళ్ళకూడదని. అలాగే తెలుగు కూడా బాగా కరెక్షన్ చేయటం జరిగింది. అలా మనకి కొంతమంది గురువులు చదవటం, వాళ్ళ ఒపీనియన్స్ చెప్పడం, దాని ద్వారా ఏమైపోయిందంటే దీని ఎనర్జీ పెరుగుతూ వెళ్ళిపోయింది. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు. నేను ఫస్ట్ 4-5 చాప్టర్లు అనుకున్నా. 5 చాప్టర్ల తర్వాత ఇదంతా చదివిన తర్వాత ఎవడు ఎట్ట ప్రాక్టీస్ చేస్తాడు అని ఒక ఆయన వచ్చి అడిగితే 6వ చాప్టర్ రాసామన్నమాట.
ప్రాక్టీస్ గురించి.
ప్రాక్టీస్ గురించి 6వ చాప్టర్ ఎలా ఒక స్టూడెంట్ ఏం చేస్తే సరిపోతుంది, ఒక అధికారి ఏం చేస్తే, ఒక అధికారం పొందాలంటే ఏం చేయాలి, ఒక భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా మీ ఫ్యామిలీ లైఫ్ ఉండాలంటే ఏం చేయాలి, ఓ స్టూడెంట్ మంచి మార్కులు రావాలంటే ఏం చేయాలి, ఇట్లా ఇండివిజువల్గా మనకు ఉండే రెగ్యులర్ సమస్యలన్నిటినీ అక్కడ పెట్టడం జరిగింది. బాబా గారు వచ్చి 6 చాప్టర్లు రాశారు. రామాయణానికి 7 చాప్టర్లు, 7వ చాప్టర్ ఏది అన్నాడు.
<chuckles>
అప్పుడు ఏం రాయాలి అనేది అర్థమైనప్పుడు ఓకే ఇంత చెప్పాను, చెప్పిన తర్వాత వీళ్ళు ప్రాక్టీస్ చేశారు, ఇది ఎక్కడా అని తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, అందరూ వచ్చి నా మీద పడిపోతే కాదు కదా.
అవును.
ఓకే, శ్వాస గురించి చెప్పేవి ఆనాపానసతి, పిరమిడ్ ధ్యానం ఉంది, పిరమిడ్ ధ్యానానికి వెళ్ళండి, క్రియాయోగం ఉంది, వైఎస్ఎస్ వాళ్ళు నేర్పిస్తారు, అలాగే శంకరానంద స్వామీజీ వారు వారి పరంపర నేర్పిస్తుంది, క్రియాయోగానికి వెళ్ళండి, విపాసన ఉంది, విపాసనాకి వెళ్ళండి, సిద్ధయోగం ఉంది, సిద్ధయోగానికి వెళ్ళండి, ప్రణవ ధ్యానం ఉంది, ప్రణవ ధ్యానానికి వెళ్ళండి, సోహం ధ్యానం ఉంది, భిక్షమయ్య గురువు గారు వీళ్ళు నేర్పిస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి హ్యాపీగా నేర్చుకోండి అనేసి చెప్పడం జరిగిందనమాట.
అంటే ఎటువంటి విశేషానికి ఎవరి దగ్గర వెళ్ళొచ్చు అనేది ఒక ఐడియా కూడా మీరే ఇచ్చారు 7వ అధ్యాయంలో.
ఇచ్చాను. అంటే ఫైనల్గా ఇవి నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్తే బాగుంటుంది. అలాగే ఫైనల్గా నేను కంక్లూజన్గా ఏం చెప్పానంటే, ఒక రోజులో మీరు ఎంతమంది ఆధ్యాత్మికంగా, అంటే ఇప్పుడు చాలామంది బయట ఏం చేస్తున్నారు, ఉంటే పూర్తి ఆధ్యాత్మికం అయిపోతున్నారు, లేకపోతే పూర్తి ఫిజికల్ అయిపోతున్నారు. అలా కాకుండా రోజులో ఒక 3 గంటల ఆధ్యాత్మిక సాధన చేసుకోండి, దాంట్లో 1 గంట Physical exercise. Physical అంటే శరీరానికి సంబంధించింది. కొద్దిసేపు నడక, కొద్దిసేపు ఆసనాలు, కొద్దిసేపు ప్రాణాయామము. ఈ గంటలో ఇది ఫస్ట్ 1 అవర్ శరీరానికి సంబంధించి ప్రాణాయామాలు, అలాగే నడక, ఎక్సర్సైజ్, చెమట పట్టేటట్టు చేసుకోండి. ఇది ఒక 1 అవర్. అలాగే సెకండ్ 1 అవర్ స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం. స్వాధ్యాయం పుస్తకం చదవాలి. నువ్వు ఆఫీస్కి వెళ్తూ చదువుకో, వస్తూ ఏదన్నా మంచి విషయము, మంచి మనం చేసిన ఎన్నో ఇంటర్వ్యూస్ ఉన్నాయి, వాటిని సజ్జన సాంగత్యంలో వినొచ్చు. సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం 1 గంట చేసుకోండి. ఆ తర్వాత 1 గంట కూర్చొని మీకు ధ్యానము, మంత్రము ఏదైనా చేసుకోవచ్చు. ఈ పుస్తకంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక మంత్ర సాధకుడికి పనికి వస్తుంది, ఓ ధ్యానం చేసే వ్యక్తికి పనికి వస్తుంది, ఒక యోగాలో ఉన్న మార్గంలో ఉన్నవాడికి చేస్తుంది, ఓ ప్రాణాయామాలు తెలుసుకోవాలనుకున్నవాడికి పనికి వస్తుంది, వాడు ధ్యానంలో క్రియాయోగంలో డీప్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి పనికి వస్తుంది. ఎవరైనా సరే ఒక మార్గంలో ఉన్నతి సాధించాలనే వాళ్ళకి శ్వాసే ఆధారం. ఆ శ్వాస గురించి ఇది మూలాధారం శ్వాస అని చెప్పేటటువంటి సంపూర్ణమైన పుస్తకమే శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్.
అద్భుతం నిజంగా. అంటే ఇప్పటికే చాలా మంది వెయిట్ చేస్తున్నారు అన్నారు పుస్తకం కోసం. ఇంకా ఈ వీడియో వచ్చిన తర్వాత చాలా మంది వెయిటింగ్ లిస్ట్ పెరిగిపోతుందో ఏమో మరి. మొత్తానికి మీ పైన ఉన్న భారాన్ని అయితే దించేశారు. పుస్తకం ప్రింట్ అయిపోయింది, విడుదల అవబోతోంది. సంతోషం నిజంగా. మంచి ఆలోచన, అందరికీ ఉపయోగపడే విధంగా ఒక పుస్తకం తీసుకురావాలనే ఆలోచన. నిజంగా ఆ పుస్తకం అందరికీ ఉపయోగపడాలని మనం కూడా కోరుకుందాం.
చాలా సంతోషం.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.